మన దేశ ఇంటర్నెట్ మార్కెట్లోకి అమెరికన్ కార్పొరేట్ కంపెనీ ఎలాన్ మస్క్కు సంబంధించిన కంపెనీ స్టార్లింక్ అనే కంపెనీ త్వరలో రాబోతుంది. ఈ స్టార్లింక్ అనే కంపెనీ ద్వారా మన దేశ ఇంటర్నెట్ మార్కెట్లోకి రావడంతో మన దేశంలో ఇంటర్నెట్ సేవలు మారుమూల ప్రాంతాలకు సైతం వస్తాయని, చాలా వేగంగా అందుబాటులోకి వస్తాయని, ఇప్పుడు వరకు వాడుతున్నటువంటి వైర్లు కేబుల్లు లేకుండా డైరెక్ట్గా శాటిలైట్ ద్వారానే ఈ సేవలు అందించడం కారణంగా మన దేశంలోని అనేక మారుమూల ప్రాంతాలు కానీ కొండలు గుట్టల ప్రాంతాల్లో కూడా ఇంటర్నెట్ సేవలు విస్తృతంగా వేగంగా అందుబాటులోకి వస్తాయని ఇప్పటికే మనం పెద్ద ఎత్తున వార్తలు చూస్తున్నాం. త్వరలోనే ఆ రకంగా సేవలు రాబోతున్నాయని చెప్పి మనం వింటున్నాం. ప్రత్యేకంగా మన దేశంలో ఉన్న ప్రధానమైన టెలికాం కంపెనీలు, ఇంటర్నెట్ సేవలు అందిస్తున్నటువంటి కంపెనీలు అటు జియో కానీ ఇటు ఎయిర్టెల్ కానీ ఈ రెండు సంస్థలు కూడా ఈరోజు స్టార్లింక్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా స్పెక్ట్రమ్ అలాట్ చేసుకొని ఈ రకమైన ఇంటర్నెట్ మార్కెట్లోని పూర్తిగా మన దేశ మార్కెట్ని వాళ్ళు కైవసం చేసుకోబోతున్నారు. ఒకప్పుడు ఈ స్టార్లింక్ అనే కంపెనీ గత 4-5 సంవత్సరాలుగా మన దేశ మార్కెట్లో రావాలని చాలా ప్రయత్నం చేసింది. కానీ అప్పుడు జియో కానీ ఎయిర్టెల్ కానీ రెండు కూడా పూర్తిగా వ్యతిరేకించాయి. స్టార్లింక్ అనే కంపెనీకి స్పెక్ట్రమ్ అలాట్ చేయకూడదు, వాళ్ళకి ఆ రకమైన బాధ్యతలు ఇవ్వకూడదు, కాంట్రాక్ట్ ఇవ్వకూడదు అని చెప్పి వ్యతిరేకించాయి. కానీ అవే కంపెనీలు ఈరోజు వీళ్ళిద్దరూ కలిసి స్టార్లింక్ కంపెనీతోటి ఈరోజు ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. మరి ఒకరోజు వ్యతిరేకించిన కంపెనీ ఈరోజు ఎందుకు వాళ్ళతో కలిసి వెళ్తున్నాయి, దీని వెనకాల ఏం జరిగింది అన్నప్పుడు దీంట్లో ప్రధానమైంది కేంద్ర ప్రభుత్వమే ఆ రకంగా వీళ్ళ మధ్యలో ఒక సయోధ్య కుదిర్చి ఒక రకమైన ఒప్పందం కుదిర్చి దీన్ని రంగంలోకి దించుతున్నట్టు కనపడుతుంది. అమెరికాతోటి కొత్తగా గెలిచిన అధ్యక్షుడు ట్రంప్ తోటి మన దేశ ప్రధాని జరిగిన చర్చల్లో కూడా ఆ రకంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన ఉన్నట్టు మనకు కనపడుతుంది. అందుకనే వీళ్ళ మధ్యలో ఉన్న వైరుధ్యాల్ని పరిష్కారం చేసి ఆ రకంగా మార్కెట్లోకి మూడు కంపెనీలు కలిసి రాబోతున్నాయి చాలా స్పష్టంగా మనకు కనపడుతుంది. అందుకని ఈ రకమైన ఈరోజు స్టార్లింక్ అనే కంపెనీ రావడం వల్ల చాలా విస్తృతమైన సేవలు వస్తాయనేది మనం ఈరోజు చాలా వింటున్నాం. కానీ దాంతోపాటు ఈరోజు స్టార్లింక్ అనే కంపెనీకి మన దేశ స్పెక్ట్రమ్ని అలాట్ చేస్తే రాబోయే విపరిణామాలేంటి, ఇతర వచ్చే ఇబ్బందులు ఏంటో కూడా మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్టార్లింక్ అనే ఒక corporate company, America based company, అది ఒక విదేశీ కంపెనీ. ఒక విదేశీ కంపెనీలోకి ఈరోజు మన దగ్గర ఉన్న మన స్పెక్ట్రమ్ అలాట్మెంట్ చేయడం ద్వారా ఆ ఉపగ్రహ ఆధారిత సేవలు అందించడం కోసం మనం అనుమతిస్తే ఆ ఉపగ్రహాలు స్పెక్ట్రమ్ అందించడమే కాదు, దేశానికి సంబంధించిన మన వనరులన్నింటినీ కూడా మ్యాపింగ్ చేసుకునే అవకాశం వాళ్ళకి మనం కల్పిస్తున్నాం. మన సైనిక రహస్యాలన్నీ కూడా వాళ్ళకి తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. మన వనరులు ఎక్కడెక్కడ ఏ రకమైన ఖనిజాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ పంటలు పండుతున్నాయి, మన స్వరూపం మొత్తం కూడా వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళు మ్యాప్ చేసుకోవడానికి వివరాలు సమాచారాన్ని తీసుకోవడానికి కూడా మనం దోహదం చేస్తున్న వాళ్ళం అవుతాం.
ఆ రకంగా ఒక విదేశీ కంపెనీకి ఈ రకంగా స్పెక్ట్రమ్ పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళకి మన స్పేస్ మీద ఆ రకంగా ఆధిపత్యం కల్పిస్తే రేపు మన దేశ భద్రత, మన దేశ సార్వభౌమత్వానికి ప్రమాదం కాదా? మనకి ఇబ్బందులు తలెత్తవా? ఈ రకమైన సమస్యలు వస్తాయి కదా. అందుకని స్టార్లింక్ కంపెనీకి ఆ రకంగా దారాదత్తం చేయడం వల్ల వచ్చే సమస్యల్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోకుండా ఈరోజు అమెరికాతో కుదురుతున్న ఒప్పందంలో భాగంగా మన దేశ బడా కార్పొరేట్ కంపెనీల కోరిక మేరకు ఆ రకంగా స్టార్లింక్కి మన కంపెనీలకు ఒక ఒప్పందం కుదిర్చి ఈరోజు ఈ మార్కెట్లోకి రాబోతున్నాయి. ఇది ఒకటే కాదు, ఈరోజు స్పెక్ట్రమ్ అలాట్మెంట్లో గతంలోనే భారీ ఎత్తున దేశంలో కుంభకోణం జరిగింది. ఈ స్పెక్ట్రమ్ అనే దాన్ని వనరుని ఈరోజు ఇష్టారాజ్యంగా వాడడానికి వీల్లేదు, ఇష్టారాజ్యంగా అలాట్మెంట్ చేయకూడదని సుప్రీంకోర్టు ఇప్పటికే అనేక సార్లు చెప్పింది. 2G spectrum కుంభకోణం జరిగినప్పుడు వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందనేది ఇప్పటికే మన దగ్గర విచారణ జరిగింది. ఆ సమయంలోనే సుప్రీంకోర్టు చెప్పింది, ఏదైనా వ్యాపార ప్రయోజనాల కోసం స్పెక్ట్రమ్ అలాట్ చేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఆక్షన్ వేయాలి, వేలంపాట వేసి ఆ రకంగా ప్రభుత్వాన్ని కూడా భారీగా ఆదాయం రాబట్టుకునే పద్ధతులు ఉండాలి అని చెప్పింది. కానీ అదే సమయంలో ఒక విదేశీ కంపెనీకి అప్పచెప్తున్నప్పుడు దానివల్ల వచ్చే పరిణామాలను కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. మన భద్రతకు సంబంధించిన సమస్యలు కూడా వస్తాయి. ఇలాంటి స్పెక్ట్రమ్ చేయాల్సి వచ్చినప్పుడు మన ఇస్రో కానీ మన సంస్థలు వినియోగించుకునే పరిస్థితులు ఉండాలి తప్ప ఒక విదేశీ కంపెనీకి అప్పచెప్తే వచ్చే ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోకుండా వ్యవహరిస్తే రేపు జరగబోయే సమస్యలు ఏంటి? రెండోది, స్పెక్ట్రమ్ ద్వారా భారీ ఎత్తున లాభాలు కొల్లగొట్టే పరిస్థితి ఏర్పడుతుంది. రెండోది, ఇప్పుడు మన దేశంలో 100 కోట్ల మంది ఇంటర్నెట్ యూజర్లు ఉన్నారు. ఈ 100 కోట్ల మందిలో ప్రధానమైనటువంటి జియో కంపెనీకి ఒక 40 కోట్ల మంది, దాదాపు 37-38 కోట్ల మంది ఎయిర్టెల్ కంపెనీకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మరి వీరంతా ప్రధానమైన 100 కోట్లలో దాదాపు 80% వీళ్ళ చేతుల్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు స్టార్లింక్ తోటి ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత దేశంలో టెలికాం మార్కెట్ అంతా కూడా, ఇంటర్నెట్ మార్కెట్ అంతా కూడా పూర్తిగా గుత్తాధిపత్యంలోకి వెళ్తుంది. ఇతర కంపెనీలు ఏవి నిలబడగలిగే పరిస్థితి ఉండదు. ఇతర వోడాఫోన్ కానీ, అదే రకంగా బిఎస్ఎన్ఎల్, ఈరోజు దేశానికి మొదటి నుంచి సేవలు అందిస్తున్న మన బిఎస్ఎన్ఎల్ కంపెనీ కూడా దాదాపు ఈ పోటీలో నిలబడగలిగే పరిస్థితి లేకుండా పోతుంది. ఈ రకమైన పరిస్థితి మిగతా కంపెనీలకు ఎదురుగాబోతుంది. రెండోది, స్పెక్ట్రమ్ అలాట్మెంట్కి సంబంధించి ఏ రేట్ల ప్రకారం అలాట్మెంట్ చేస్తారనేది ఇప్పటివరకు ఎవరికీ స్పష్టత రానటువంటి పరిస్థితి. తర్వాత ఇంటర్నెట్ సేవలు అందించే స్టార్లింక్ కంపెనీ ద్వారా ప్రజలకి ఆ ఛార్జెస్ కూడా చాలా భారీ ఎత్తున ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ స్టార్లింక్ అనే కంపెనీకి దీన్ని కేటాయించడం ద్వారా మన దేశ భద్రతకు ప్రమాదం. మరోవైపు ఇక్కడున్నటువంటి కంపెనీలు ఈరోజు స్టార్లింక్తో పెట్టుకొని భారీ ఎత్తున లాభాలు ఆర్జించే ప్రయత్నం జరుగుతుంది తప్ప దేశ ప్రయోజనాల కంటే వ్యాపార ప్రయోజనాలు ముఖ్యంగా కనపడుతున్నాయి. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని స్టార్లింక్తో చేసుకున్న ఒప్పందం తక్షణమే రద్దు చేయాలి. అంతర్గతంగా జరుగుతున్నటువంటి ఈ ఒప్పందాలన్నింటినీ కూడా ప్రజల ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. అందుకని దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ స్టార్లింక్ తోటికి స్పెక్ట్రమ్ కేటాయింపు చేయడం కానీ, ఆ రకంగా ఏకపక్షంగా కేటాయించడం కానీ ఈ రకమైన చర్యలు అనేది దేశానికి ఇబ్బందికరమైనవి. అందుకే ప్రభుత్వం దాన్ని తక్షణం ఆపాల్సిన అవసరం ఉన్నది.